విజయవాడలో జల విలయం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. మరోవైపు ప్రభుత్వం కూడా సహాయక చర్యలను ముమ్మరం చేసింది. వరదలో చిక్కుకుపోయిన బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. విజయవాడలో జల విలయం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. మరోవైపు ప్రభుత్వం కూడా సహాయక చర్యలను ముమ్మరం చేసింది. వరదలో చిక్కుకున్న బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు సహాయక బృందాలు. మొత్తానికి విజయవాడలో ఇంకా భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రస్తుతం వరద ప్రభావం తీవ్రంగానే ఉందని చెప్పాలి. వివిధ కాలనీలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే పునరావాస కేంద్రాలకు బాధితులను తరలిస్తున్నారు సహాయక బృందాలు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. నరసింహ,
బంగాళాఖాతంలోనే అల్పపీడనం కారణంగా ఈరోజు విజయవాడ మొత్తం కూడా జలమయమైపోయింది. విజయవాడ ముఖ్యంగా పూర్తిగా కూడా విజయవాడ పట్టణాన్ని చుట్టూ కూడా నీళ్లు చుట్టవేశాయి. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే ఎక్కడైతే ఉందో సింగ్నగర్ కానీ, భవానీపురం కానీ, అంతేకాకుండా కూడా ఇబ్రహీంపట్నం కానీ, ముఖ్యంగా కృష్ణలంకలోనే పోలీస్ కాలనీ, గీతానగర్ వీటన్నిటిని కూడా పూర్తిగా కూడా నీటిమయమయ్యాయి. ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయి. ఇళ్లలో నుంచి కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏపీఎస్డిఆర్ఎఫ్ కాకినాడ సిబ్బంది కానీ బృందం కానీ వాళ్ళంతా కూడా ప్రస్తుతం అయితే సహాయ చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కొంతమంది మనతో ఉన్నారు, వారి మాటలు సార్ చెప్పండి, ఏంటి ఇంతకు ముందు ఇలాంటి వరదలు చూసారా? ఏ టైంలో వచ్చినాయి? రాత్రి ఎలా గడిపారు?
ఇప్పుడు 13 సంవత్సరాలు అవుతుంది వచ్చి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఆ వాల్ కట్టినాక అదే కదా వాదార్థం అప్పుడు వచ్చింది అనమాట. అంతే.
అంటే రాత్రి ఏ టైంలో వచ్చినా ఎలా గడిపారు రాత్రి టైం గురించి?
రాత్రి 7, 8 అవుద్ది, 10 అవుద్ది అటుగా. అక్కడి నుంచి వస్తాం మొదలెట్టి తెల్లారిపాటికి ఈ టైంకి ఎక్కువైపోయింది అనమాట. అంతే.
ఇవాళ సహాయ చర్యలు ఎలా ఉన్నాయి? ఫుడ్ కానీ, టిఫిన్ కానీ, మీకు స్నాక్స్ కానీ, పాల ప్యాకెట్లు కానీ ఎలాంటి చర్యలు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర?
అవన్నీ తెచ్చుకున్నాం, మేమే తెచ్చుకున్నాం అవన్నీ.
చెప్పండి అమ్మా.
వాళ్ళే ఇచ్చారు సార్. పొద్దున్న తీసుకొచ్చారు సార్. వాళ్ళు కానీ టిఫిన్ కానీ భోజనం అన్ని రైస్ పంపించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మామూలుగా ఇంతకుముందు 13 సంవత్సరాలు జరిగింది, ఇప్పుడు అలా జరుగుతుంది. ప్రభుత్వం మాకు మళ్ళీ మాత్రం ఈ విషయంలో ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా బాగానే ఆదుకుంది. పొద్దు ఉదయాన్నే 7:00కల్లా మళ్ళీ పాల ప్యాకెట్లు అలా బాగుస్తారు, బాగానే ఉంది.
అంటే రాత్రి సమయంలోకి వస్తాక విద్యుత్ లేదు, బిక్కు బిక్కుమంటే ఎట్లా చేశారు? బిల్డింగ్ పైకి వెళ్ళారు ఎట్లా?
వెళ్ళలేదు సార్, ఉదయాన్నే వెళ్ళాం మేము బిల్డింగ్ పైకి, రాత్రే లేదు, బాగానే ఉంది. రాత్రి పిల్లల వాళ్ళు వెళ్ళారు, రాత్రి మేము ఉదయాన్నే చర్చి పైకి వెళ్ళాం, బాగానే ఉంది. ఉదయం
ఎట్లా ఉంది ప్రభుత్వ సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి సార్, బాగానే. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే బాగానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉందంటే బాగానే ఉంటాయి, ఏ విషయంలో అయినా బాగానే ఉంటుంది.
ఓకే ఓకే.
అలా బాగుంది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు? పెద్ద తీసుకుని మీరు ఎటు వెళ్తున్నారు?
నా నిమ్మకూరులో మా తెలిసిన వాళ్ళ కూతురు ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
మరి కొంతమంది ఉన్నారు, వారు సార్ చెప్పండి, ఏంటి ఏ టైంలో మీకు వాటర్ వచ్చినాయి? ఈ ఫ్లడ్ ఎలా దీనికి ఇంతకుముందు గతం?
రాత్రి 10:30కు వచ్చింది వాటర్. రాత్రి కరెంట్ లేదు, కానీ మధ్యాహ్నం పాల ప్యాకెట్ కానీ ఫుడ్ కానీ బాగానే ఇస్తున్నారు, అంత బాగానే ఉంది. కరెంట్ మట్టుకు ఏం లేదు, రాత్రి నుంచి బాగుంది వాటర్.
ఓకే, అంటే గతంలో ఎప్పుడన్నా మీ పోలీస్ కాలనీకి నీళ్లు రావడం జరిగింది ఈ స్థాయిలో ఎప్పుడన్నా?
ఎప్పుడు ఇది 10 ఏళ్ళు అయితే 10-11 సంవత్సరాలు అయితే వచ్చి మళ్ళీ ఇదే చూడటం.
ఓకే, ఎట్లా ఉంది ప్రభుత్వం సహకారం కానీ?
చాలా బాగుంది. పొద్దున్న పాల ప్యాకెట్ ఇచ్చారు, మధ్యాహ్నం ఫుడ్ ఇచ్చారు, అంత బాగానే ఇచ్చారు.
కృష్ణా నది నీళ్లు మీ కాలనీలోకి రాకుండా అంటే ఏంటి దీని సమస్య, ఏంటి ఈ పరిష్కారం ఎట్లా దీనికి?
ఇదంటే డ్రైనేజ్ ప్రాబ్లం మనకి.
సార్ ఏంటి ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా?
ఈ ఏరియాలో డ్రైనేజీ ప్రాబ్లం వల్ల ఈ వాటర్ అంతా బయటకు వచ్చేసింది సార్, అంతేం లేదు.
అంటే దీనికి ఫుల్ స్టాప్ ఎట్లా?
లాక్లు ఉన్నాయి ఇక్కడ కొంచెం 2-3 చోట్ల, అవి కొంచెం చేస్తే సరిపోతుంది.
ఓకే, నిన్న ఏ టైంలో వరద ఫ్లడ్ వచ్చింది మీకు?
ఈ రోజు ఉదయం వచ్చిందండి, నిన్న రాలేదు.
తెల్లారుజాము 4 గంటలకు వచ్చిందండి. తెల్లారుజాము 4 గంటలకు వచ్చింది. 3:30 దాకా కూడా బాగానే ఉంది. మేము రాదు అన్న ఆలోచనలో ఉన్నాం, కానీ తెల్లారుజాము 4 గంటలకు మొత్తం నిదానంగా వచ్చి ఎక్కేసింది.
రాత్రి సీఎం గారు కూడా వచ్చారు, వచ్చి.
సీఎం గారు 1:30కు వచ్చారు, బాగా పర్యవేక్షించారు, చాలా బాగా చూసుకున్నారు. పాలు కానీ ఫుడ్ కానీ అన్ని బాగా అరేంజ్ చేస్తున్నారు, బాగుంది.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఈరోజు ఏదైతే ఉందో వరదలు విజయవాడని ముంచెత్తాయి. అంతేకాకుండా కూడా వరదల్లో పూర్తిగా కాలనీలన్నీ కూడా మునిగిపోయాయి. కొంతమంది విద్యుత్ లేక కానీ ఫోన్ కాంటాక్ట్ లేక కానీ తీవ్ర ఇబ్బందులు పడ్డామని, కానీ ప్రభుత్వం మాత్రం తమకు పూర్తి సహాయ సహకారాలు అందించింది. ఎప్పుడైతే ఈ వరద ప్రవాహం పెరిగిందో, ఇళ్లలోకి ఎప్పుడైతే నీళ్ళు వచ్చాయో అప్పుడే ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా అలర్ట్ చేసింది. ఉదయాన్నే తమకి టిఫిన్ కానీ స్నాక్స్ కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ తాగడానికి డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా అన్ని రకాలకు కూడా పూర్తిగా సహాయ సహకారాలు ప్రభుత్వం అందించింది. మరోవైపు ఎవరైతే ఉన్నారో సహాయ బృందాలు కానీ, మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, అంతేకాకుండా కూడా ఇప్పటికే ప్రభుత్వం కేంద్రం నుంచి కూడా మద్దతు కోరడం జరిగింది. కేంద్రం కూడా పూర్తి సహాయ సహకారం అందిస్తుంది. ఇప్పటికే యుద్ధ హెలికాప్టర్లు కూడా రావడం జరిగింది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఈ ప్రస్తుతం మనం ఈ పోలీస్ కాలనీ గీతానగర్ ఎక్కడైతే ఉన్నామో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి. కొంతమంది సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు, కొంతమంది బంధువులకు వెళ్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి విజయవాడలోనే పోలీస్ కాలనీకి సంబంధించినటువంటి ఫ్లడ్ అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, Vijayawada.